హుకుం, టైగర్ కా హుకుం.
Hello everyone, welcome back to Tiger Babu's channel. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అవుతుంది.
Good morning. So a day in my life. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో మా వారు లేకుండా నేను టైగర్ మాత్రమే ఏమేం చేస్తామో ఈ వీడియోలో చూడండి. బయటికి పోనీయట్లే అని ఏడుస్తున్నాడు. బయటికి పోతావా? బయటికి అస్సలు ఇంట్లో ఆగడంట. టైగర్ నైట్ పడుకోనికి ట్వెల్వ్ అయ్యింది. మళ్ళా పొద్దు పొద్దున్నే ఎనిమిది గంటలకు లేచిండు. ఏదో దా దా అంటుండు. ఊరికి వచ్చిన పండుకుంటే ఎట్లా అన్ని మళ్ళీ ఎట్లా ఎంజాయ్మెంట్. అగో నిద్ర వస్తున్నా కూడా వాడికి బయట చూడాలి, వాళ్ళు ఎత్తుకోవాలి, వీళ్ళు ఎత్తుకోవాలి అని చెప్పేసి ఉంది. దెద్దే ఏం దెద్దే దెద్దే విజిల్ అంటే ఇంకా విజిల్ దేనికోసం వేస్తున్నావు విజిల్? నేను మా మమ్మీ నైటీ వేసుకున్నా, ఇంకా నైటీ వేసుకుంటేనే కదా కంఫర్ట్గా నిద్ర వస్తుంది, అందుకోసం అయితే మా మమ్మీ నైటీ వేసుకున్నా. దెద్దే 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 టైగర్ హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, good morning good morning
సరేనంట పా బోర్ బోర్ నడుస్తుంది పర్ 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 పర్.
good morning చెప్పే.
Good morning. ఇప్పుడే లేచినాం మేము. నైట్ అంతా నిద్ర లేదు మాకు. మా చిన్నోడు tigerbabu పడుకొని అలే.
నిన్న నైట్ వచ్చినాం కాబట్టి మొత్తం ఇట్లా ఉందని మా మమ్మీ క్లీన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు మమ్మీ?
అంత ఇంటి ముందు చూడు, అంత గలీజు ఉంది కదా. చాలా రోజులకు ఊరికి వచ్చినాం కదా, అందుకే అంతగా అడుగుతున్నాం. కానీ నీళ్ళు రావట్లేదు. ఇక్కడ ఒక బోర్ ఉంది, అది నడవట్లేదు. మొన్ననే వేసిండ్రు, మళ్ళీ ఏమైందో మరి.
ఇక నీళ్ళు వచ్చినాయి.
ఇక నీళ్ళు వచ్చినాయి, ఇక అడిగేస్తున్నాం. మాకు నీళ్ళు ఉంటే హ్యాపీ. తినడానికి తిండి లేకున్నా పర్వాలేదు, నీళ్ళు ఉంటే.
మా మమ్మీకి నీళ్ళు ఉండాలి, ఇల్లు మొత్తం కడుగుతా ఉంటుంది, రోజు మొత్తం కడుగుతూనే ఉంటుంది. నీళ్ళు ఉండాలి కానీ
నాకు కడగడం అంటే చాలా ఇష్టం. నీళ్ళు ఉండాలి ఫస్ట్. వంట చేసుకొని తినను ఇక నేను, తినడమే మర్చిపోతా, వంట చేయడమే మర్చిపోతా నేను నీళ్ళు ఉంటే.
కడుగుతూనే ఉంటది. ఈమె కోసమే ఈడ బోర్ వేయించినట్టున్నారు. అది కూడా ఇల్లు రినోవేషన్ చేసినాకనే ఈడ బోర్ వేసిర్రు, ఈమె కోసమే వేసిర్రు.
అమ్మవారు కరుణించింది అనుకున్నా కానీ సడన్ ఆ బోర్ బంద్ అయింది. అమ్మవారు కరుణించలే నాకు.
ఇప్పుడే ఇప్పుడు ఎవరి నీళ్ళు ఇవి?
ఇది అది రాకి వాళ్ళదే. ఐదు వందల మంది
గుడ్ మార్నింగ్ చెప్పు daddy.
Hi, hello, good morning. విలేజ్లో అయితే వచ్చేసాం నైట్. ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నా.
మా మమ్మీ ఇంకా కడుగుతూనే ఉంది, ఆ కడుగుడు అయిపోద్ది ఈరోజు ఆమెది. అందుకని ఇంకా మా డాడీ అయితే టీ పెట్టుకున్నాడు. మా ఫాదర్కి మార్నింగ్ ఇంకా బ్రష్ చేస్తే చాలు టీ ఉండాలి, లేకపోతే ఇంకా టీకి బాగా అడిక్ట్ అయిపోయారు. మాకెవ్వరికి అలవాట్లేదు, బట్ మా ఫాదర్కి ఉంది. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఈ ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇది టైగర్ బర్త్డేకి welcome board ఇక్కడ పెట్టారు. మళ్ళీ ఇదైతే నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు దిగిన ఫోటో, అంటే మా చిన్న మామయ్య పెళ్ళికి దిగాము. నా హెయిర్ స్టైల్ చూడండి ఎంత కామెడీగా ఉందో. ఇక్కడ మా అక్క, నేను, మమ్మీ, మా అన్నయ్య, ఇంకా మా డాడీ. ఇది నా పెళ్లి ఫోటో. నా పెళ్ళిలో చూడండి నేను ఎంత సన్నగా ఉన్నానో. ఇప్పుడు చాలా లావ్ అయిపోయినా, చాలా అంటే కొంచెం లావ్ అయిపోయినా. ఇది మా ఫ్యామిలీ ఫోటో. సో ఇక్కడైతే మా మమ్మీ ఇంకా మా అమ్మమ్మ బంజారా డ్రెస్ వేసుకున్నారు. సో అది కూడా ఫ్రేమ్ చేపించారు. ఇది ఫాదర్స్ డే రోజు మా అక్క మా డాడీకి గిఫ్ట్ ఇచ్చింది. ఇది ఇంకా మా నానమ్మ మా తాతయ్య ఇద్దరి ఫొటోస్. టైగర్ని వాళ్ళ తాతయ్య ఎత్తుకోవట్లేడు అని చెప్పి దా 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 అని పిలుస్తున్నాడు.
మొన్న మా చిట్టి తల్లితోని మా చిట్టి తల్లి వీడియోలో వేసిన నేను ముగ్గు.
ఏంది కొంత ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు మా మమ్మీకి ముగ్గేస్తే.
అరే మంచిగా ఉంది, మంచిది. బియ్యంలో ఏం చేసిండో
సీతాఫల అమ్మ బురుగులు గిరుగులు చూడు.
పురుగులు పట్టినాయి. అమ్మో ఈ బియ్యం తినలేమురా బాబోయ్, ఎట్లయిపోయింది బియ్యం ఇది. ఇంకేమేమి ఉందో చూద్దాం. వామ్మో ఎట్లయిపోయిందిరా బాబోయ్,
మా డాడీ ఉసిరికాయలు నానబెట్టిండు. శ్రీ వాసన వస్తుంది, ఘోర వాసన.
వాసన వాసన వస్తుందిరా బాబోయ్.
ఇంట్లోకి వెళ్ళి ఒక్కొక్కటి ఆనిముత్యాలు బయట పడుతున్నాయి, ఇంకేమేం పడతాయో చూద్దాం. ఓయమ్మో గడ్డలు ఎత్తాడంట.
చూద్దాం ఫ్రిడ్జ్ అయితే చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు. వామ్మో ఎంత ఘోరం ఉందిరా బాబోయ్.
ఏందది?
ఇదేంటో ఇది బెల్లము, బెల్లం
ఏందో ఏమో, అదేందో గుర్తుపట్ట రాకుండానే ఉంది.
అవును ఏందో అసలు ఇది. అమ్మ ఎంత ఘోరంగా.
మా శ్యామమ్మ వచ్చిండు ఇప్పుడే బుల్లెట్ మీద, అది కూడా రౌండ్.
ఆ ఇక చూడు ఇక.
వస్తే మా చరణ్ ఎత్తుకుంటాడు టైగర్ని. ఇంకా టైగర్ అయితే చరణ్ దగ్గరే ఉంటాడు కదా. ఏమైందనా అక్కతో ఆడుకుంటున్నావా? అక్కతో ఆడుకుంటున్నావా? తమ్ముకి స్నానం చేపియాలే.
తలసానమా?
అవును,
అసలు వీడికి జుట్టు ఏడుందని తలసానం చేస్తారు?
గుండు గుండు స్నానం, జుట్టు లేదు కానీ. చాలు చాలు. పూరి పప్పు బ్రేక్ఫాస్ట్.
వీళ్ళే లేదు చరణ్ గారు ఇంకా.
పాప ఎట్లున్నాయి పూరీలు?
సూపర్.
సూపరా? నచ్చినాయా నీకు?
కానీ మా అమ్మమ్మకే నచ్చలేదు.
ఎందుకు, ఏమైందంట?
పుల్ల పుల్ల ఉందంట పప్పు.
పప్ప? Tiger babu బజ్జున్నాడు. ఏం చేస్తున్నావు?
మ్యాగీ.
మ్యాగీ చేస్తున్నావు? ఎవరి కోసం? ఎవరి కోసం?
నా కోసం సినిమా.
సరే. ఇక్కడ మా మమ్మీ రెడీ అవుతుంది. మేమందరం దేనికి రెడీ అవుతున్నాం అనేది చెప్తాం, లేకపోతే చూపిస్తాం.
ఇక్కడ నాకు, మా మదర్కి, ఇంకా మా వదినకి ముగ్గురికి మేకోవర్ చేసింది అయితే వనజ మేకప్ ఆర్టిస్ట్. తన కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఒకవేళ మీకు కూడా నచ్చినట్టయితే తనని కాంటాక్ట్ అవ్వండి, చాలా బాగా వేస్తారు.
రెడీ అయిపోయింది. అయిపోయింది. మా వదిన కమ్ మరదల్, మరదల్ కమ్ వదిన.
అదేనా?
కమెంట్ చేయండి.
కానీ మనగా ఏం కానే లారేం కాలే కడిగా
హాయ్ హాయ్ చెప్పుర్రి, బాగానే సోదులు పెట్టుకురాని.
హాయ్.
మమ్మీ
వీళ్ళందరూ కలిస్తే ఇక్కడ రామ్మా, నేను చెప్తా.
ఆ జ్యువెలరీ, ఈ జ్యువెలరీ, ఈ గాజులు, ఆ గాజులు.
కాకిని ఈ చెవు వెనకాల నుండి పెడతారు.
ఇగో ఈమెనే, ఇగో పెళ్లి కూతురికి, ఇగో ఇక్కడ పెళ్లి కూతురికి రెడీ చేస్తున్నాం.
ఏది? ఏ హాయ్ చెప్పండి. పెళ్లి కూతురు ఎవరు?
అగో ఒకటి తక్కువ అయింది మీకు ఇంకా.
ముక్కు పోగు లేదంటే ఇప్పుడు ఆమెకి. అదే వంకి పెట్టింది, ముక్కు వంకి పెట్టింది.
నాకు చెప్పు, ఉండు, ఉండు,
మీ కోడలికి కొడుకు పుడతాడా కూతురు పుడతాడా?
మేమైతే అనుకుంటున్నాం కొడుకు పుట్టాలని. ఆ దేవుడు ఏది ఇస్తే అది ఓకే.
నీకత్తమ్మా?
ఇక్కడ
కొడుకేనా నీకు?
నాకు కూడా కొడుకేనే.
నీకు చందన?
ఫస్ట్ కొడుకే ఉండాలి కదా,
ఎవరైనా ఓకే. కొడుకు పుడితే ఇక ఎప్పుడు తర్వాత ఆడపిల్ల ఉన్నా పర్వాలేదు కదా, అందుకని కొడుకు పుట్టాలని కోరుకుంటున్నాం.
టెన్షన్ ఉండదు. బా చాదస్త వస్తుందేగా అంటారు.
చాలా చెప్పు, నువ్వే చెప్పు. చాదస్తం అత్త అని.
ఇదేమో చాదస్తం వస్తా ఇది.
చాదస్తం కాదు, కాకపోతే తర్వాత అయినా వాళ్ళైనా టెన్షన్ పడతారుగా.
నాకు కొడుకైనా సరే కూతురైనా సరే ఇద్దరు ఎవరైనా దేవుడు ఏది ఇస్తే అది.
పాతకాలం వీళ్ళందరూ పాతకాలం మనుషులు. ఆమె కొడుకైనా కూతురైనా సరే అన్నది కదా.
ఆరోగ్యం ఉంటే చాలు వాళ్ళు.
ఆరోగ్యంగా
హెల్దీ ఉంటే చాలు మాకు.
నేనేమనుకుంటున్నా అంటే నెక్స్ట్ టైం ఎప్పుడు ఇక టెన్షన్ పడకుండా ముందే బాబు ఉంటే నెక్స్ట్ టైం ఏమో టెన్షన్ పడకుండా సంతోషంగా
చూసుకోవచ్చు.
నేనేమనుకుంటున్నా అంటే టైగర్ బాబుకు ఒక మరదలు రావాలి, మరదలతో ఆడుకోవాలి అనుకుంటున్నా. ఇద్దరు బాయ్స్ ఉన్నారనుకో కొట్టుకుంటారు.
కాదు, మరదలకి ఇచ్చే అమ్మా, మా కోడలు రావాలని చెప్పు డైరెక్ట్ గా.
ఆ, కోడలు రావాలి నాకు.
మా కూతురు ఆశ చూడు, తక్కువ లేదు, ఉన్నది మొత్తం
మా తమ్ముడు తీసుకెళ్దామని, కొడుకుదంతా తీసుకెళ్దామని, మన మన కొడుకుది.
ఆ, ఏ- నే-
కొడుకుకి ఇస్తాము, మేము కొడుకుకి ఇస్తాము.
వాడు- వాడికి నచ్చాలిగా ఫస్ట్. పుట్టేటప్పుడు ఎట్లా వస్తుందో బయటికి గొల్లమ్మ.
ఏయ్, అందంగా వస్తది, మా టింకు లాగా వస్తది, బొద్దు బొద్దు ఉంటది.
వద్దు వద్దు
ఆ, మా టింకు లాగా ఉంటది.
ఇప్పటి నుంచో గొల్లమ్మ అంటుంది అమ్మా.
ఆ, అంటే మాత్రం మేము పడతామా?
మేమైతే ఇయ్యమమ్మా.
నెక్స్ట్ రివ్యూ అగో
కూరలన్నీ పుల్లగా చేసిరే, పప్పు పుల్లగా ఉందని చెప్పి ఆలుగడ్డ
పెట్టుకో, ఇది కూడా మొత్తం పెట్టు.
అయినా కూడా ఇది కూడా పుల్లగా ఉంది. పప్పు పుల్లగానే ఉంది, ఆలుగడ్డ కూర కూడా పుల్లగానే. ఆలుగడ్డ కూర.
ఆయన సాంబార్, వంకాయ సాంబార్.
స్టార్ట్. అక్క, ఒకసారి చూపి అక్క, అలాగే తెలియదు.
చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది రీల్స్ చేయడం?
చాలా బాగుంది, ఆనందంగా ఉంది.
కోఆపరేట్ పడుతుంది.
చెప్పడం వల్ల మేము బాగానే నేర్చుకున్నాం.
మీ గురువు ఎవరు?
లీడర్ ఎవరో చూడాలని అనుకుంటున్నారా? ఆగండి.
నేనా?
మా గ్యాంగ్ లీడర్.
చెప్తా నేను చెప్తా. ఇగో చెమటలు పట్టేలాగుంది
రీల్స్ చేయడం
చూడు, మేకప్ గారిపోయేలాగుంది.
మీకు ఎలా ఉందండి? ఉన్న సన్ స్క్రీన్ అంతా పోయింది.
మీకు ఎలా ఉంది?
నాకు మేకప్ వేసిరు, మేకప్ అంతా కాస్త పోయింది చెమటకి.
అంతగానం రీల్స్ చేస్తున్నారు, వీళ్ళకి ఏం అవార్డు ఇవ్వాలి అని అంటే పంది అవార్డ్. అక్క, మీ మీ డాన్స్ కి మెచ్చి, మీ రీల్స్ కి మెచ్చి పంది అవార్డు ఇవ్వాలనుకుంటున్నాం. క్లాప్స్ కొట్టురు వీళ్ళు అందరికి పంది అవార్డు వస్తుంది. పంది పంది అవార్డు.
లేని మచ్చలన్నీ బయటకు వచ్చేసినాయి.
స్టార్ట్ ఆరా ఇది. One two three start. అంతే. టైగర్ ఇట్రా, టైగర్ ఇట్రా, సోను సోను ఇదిగో.
ఏమంటలేడు ఆడు. కరుస్తాడా అని ఎప్పుడన్నాడు? ఏం కరవడా? అసలు లక్కీ గానికి టచ్ చేయనియా, అట్లాంటి సోను గాని టచ్ చేస్తుండు. హ్యాపీయా హ్యాపీయా? అర్జుడు ఎట్లా నడుస్తుండు? పోయమ్మ రౌడీగా లెక్క నడుస్తున్నావు నాన్న టైగర్.
వస్తలేడు.
కదా పాపకెత్తుకోరా. నీ ఫోన్ ఏదే? నా దాన్ని చూస్తున్నావు నువ్వు.
టింకన్నా ఇటు చూడు. ఫ్లాష్ ఆన్ చేయరా అక్క? అయ్యక్క
ఎంతమంది కెమెరామ్యాన్లు మీరు కూడా చేసింది మా చిట్టి తల్లి, భయపెట్టిచ్చేసి.
ఏం లేదు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఆమె స్ట్రాంగ్ గా
పాప సక్సెస్ఫుల్
సక్సెస్ఫుల్ చెవులు కుట్టించుకుంది. సక్సెస్ఫుల్ చెవులు కుట్టించి
నేను ఫస్ట్ తీసిన, నేను విన్నాను. నేను కూడా విన్నా. నేను ఎప్పటి నుంచి ఆమె ఏడవదనే అంటున్నా. నువ్వు ఏడవదన్నా.
నేను కూడా ఏడవదన్నా.
కానీ ఏడవలే కదా పుట్టినప్పుడు, ఏడవలే, తర్వాత
పాపా శృతి
నేను విన్నా.
డాడీ ఇప్పుడు డాడీ
నాకు ముగ్గు కుట్టాలి.
క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి ఇప్పుడు.
అక్క చూడు, రైట్ కళ్ళు కనిపిస్తలేనా?
కనిపించట్లే.
వీళ్ళ కళ్ళు కనిపించదు కానీ మీరు కూర్చోరు.
ఏడో ఒక చోట కూర్చోపడే. మా చిన్ని ఏడవదు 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 ఏడవదు.
ఏడవదా? ఏడవాలి ఏడవాలి
ఏడవలే ఏడవలే చిన్ని ఏడవలే.
ఇది చూడు.
మా ఫ్రూటీ పాప చెవులు కుట్టించుకుంది, ఇంకా నేను కూడా ముక్కు కుట్టించుకున్నాను. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు దీపాలు కూడా పెట్టాము. Tiger babu అయితే బాగా అలసిపోయి ఇక్కడ పడుకున్నాడు. అలా వన్ డే మా ఫ్యామిలీతో అయితే టైం స్పెండ్ చేశాను. మా వారిని అయితే బాగా మిస్ అయ్యాను. ఆ రోజు మా వారికి ఆఫీస్ ఉండే, తనైతే ఆఫీస్కి వెళ్ళారు. సో ఇక్కడ మీకు నా నోస్ పిన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye guys.